విద్యుత్ స్తంభం శిథిలమై ప్రమాదాలు సంభవించే అవకాశమున్న విద్యుత్ శాఖ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాలకు వెళితే అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం షట్టూరు మండల కేంద్రంలోని స్థానిక ఆర్డీటీ పాఠశాలకు వెనుక భాగాన ఉన్న దళిత కుటుంబం నివాసముంటున్న ఇంటి వద్ద గత కొన్ని నెలలుగా విద్యుత్ స్తంభం శిథిలమై ఉంది. సమస్యను సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో కుటుంబంతో పాటు కాలనీవాసులు కూడా తమ ప్రాణాలు గుప్పెట్లో ఉంచుకుని అడుగడుగునా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదిలా ఉంటే మరికొన్ని గ్రామాల్లో చేతికి అందేంత ఎత్తులోనే విద్యుత్ తీగలు వ్రేలాడుతూ ఉన్న నిమ్మకు నీరెత్తినట్లు విద్యుత్ అధికారులు వ్యవహరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యానికి కారణం ఎవరు? అధికారులు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు అన్న సందేహం ప్రజల్లో మొదలవుతుంది. ఈ సమస్యలపై స్థానిక షెట్టూరు సర్పంచ్ Urala Kumar, Molakaledu M P T C G L Lingappa, M P T C Narsimlu, sarpanch Ganganna, sarpanch ఈరన్నలు సంబంధిత విద్యుత్ ఏఈ జయకృష్ణను పలుమార్లు తెలిపినా కూడా ప్రయోజనం లేని లేకపోయిందని గురువారం జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
పైసలే ఫోన్లు అంటారు మీరు.
లేదు
ఆ దాని గురించి ఏంటి పట్టించుకో, నేను చెప్తా చూడ, ఒకసారి పల్లెల్లో విజిట్ చేయండి.
అదే మనిషి మనిషి ప్రాబ్లం అయితే ఎంత కష్టం.
మీ కాదు, మీకు ఎట్లో మీకు అన్ని సచివాలయంలో మీకు లైన్ ఇన్స్పెక్టర్ పిల్లలు అసిస్టెంట్ ఉన్నారు. వాళ్ళు పోయి విలేజ్ లో పోయి ఏదైనా ఐడెంటిఫికేషన్ చేయమని ఇప్పుడు చేయగలుగుతుంది అంటుంటే అది చూడాలి కదా, అదన్నా చూడకపోతే ఎట్లా?
అది కూడా పెట్టాను.
ఒకవేళ మీ డిపార్ట్మెంట్ అయితే మీకు వేరే వేరే రకంగా ఉన్నాయి
కాదా అది కూడా చెప్పి అది కూడా ఆరు పోల్లు దాదాపు ఆరు నెలలు అయింది ఏ గారికి చెప్పి, ఆ గోవిందా గారికి కోర్టులు కూడా పెట్టాను నేను.
అన్న, అది మీ తప్ప మా తప్ప?
మా తప్పే.
మరి మీరు చెప్పుకోవాలి అదే.
అదే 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 కాదు, మా ఏఈ గారు అదే ఇప్పుడు మాట్లాడితే సార్ మా బైకాట్ చేస్తున్నారంటే ఫైవ్ డేస్ లోపల చేపిస్తాను గారు, ఇది ఒక్కసారి టైం తీసుకోండి అని చెప్పి చెప్పాను.
నువ్వు మళ్ళీ మా అదొకటి కూడా అంటే ఏడాది ఎవరెవరు వస్తారో దానికి ఐదు ఐదు ఫోన్లు ఇస్తావు. ఇంకా వేరే విలేజ్ లైన్ ఉంది. ఆ బస్.
ఒక మ్యాక్ పిల్ చనిపోయింది ఇక్కడ మా ఊర్లో చెట్టూరులో.
అంటే మూ- మూడు నెలలు మూడు నెలల మీటింగ్ లో నన్ను అడుగుతారు, నన్ను ఏం చేస్తారనే గర్వం కదా ఆయనకి.
నాలుగు మీటింగ్ నుంచి చెప్తా ఉన్నా నేనైతే పట్టించుకోలేదు.
ఆ? వద్దులే, మీకేమి తెలుదు, నీవేమనుకోద్దు, నీవేం మాకేం పార్టీ కాదు, నీ వద్దు, నీ స్టాఫ్ వద్దు, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడండి.
ఇది ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఇది. అంటే అదే ఎగ్గొడితే ఇంక మీటింగ్ ఏముంటుంది చెప్పు.
ఇట్లా ఈ చేయి పెడతా ఉంటాయి మొత్తం లైన్. దరిదాపు అంటే ఓ పది మీటింగ్లు అయింటాయేమో నాకు తెలిసి.
చెట్టూరు టౌన్లో
చెట్టూరులో టౌన్లో అంత వరిష్ఠగా కంబాలన్నీ ఇరికిపోయి లేదా?
చాలా అధ్వానం అయిపోయిన పరిస్థితి.
సార్ యాటకాలు అయితే నాలుగు నాలుగు మీటింగ్లు కడపల్లి సీనా పిండి దగ్గర ఇట్లా అందుతాయనా?
ఆడొకటి మెయిన్ ప్రధాన రోడ్, మెయిన్ రోడ్డు అనుకూలపోయే రోడ్లో.
ఏమైతే
నాలుగు పోల్లు ట్రాన్స్ఫార్మర్
చెట్టూరు లైన్ మీద సార్ ఇప్పిస్తాను.
కాదు కాదు
చెక్ పోస్ట్ అవుతుందా?
చూడు, నేను ఏమిస్తున్నానంటే కాదు, లైన్ ఇన్స్పెక్టర్ చెప్తున్నానంటే అక్కడ
పోల్ కొంచెం మూడు నెలలు అయింది. పోల్ వైరింగ్.
ఇంకో విషయము, ఇప్పుడు సబ్ స్టేషన్ ఉండి కూడా మాకి గుంటలేడు సబ్ స్టేషన్ ఉండి కూడా మాకు త్రీ ఫేస్ లేదు.
పాయింట్ జరిగింది కాబట్టి నేను చేపిస్తాను. అపాయింట్మెంట్ జరిగింది.